హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను సింగిల్ పీస్ టాప్స్ చూపిస్తున్నాను, కుర్తీస్. ఇవి సైడ్ స్లిట్స్ ఉన్నాయి, అలాగే లాంగ్ గౌన్స్ ఉన్నాయి. మిడిల్ నుంచి ఒక స్లిట్ వస్తుంది కదా, ఆ టాప్స్ ఉన్నాయి. టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయండి. కలర్ అయితే కొంచెం వేరియేషన్ ఉండొచ్చు, ఎందుకంటే మనం డైరెక్ట్గా చూసిన దానికి వీడియోలో చూసిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇది ఫస్ట్ టాప్. ఇది కలర్ కొంచెం పెసరపచ్చ ఉంటుంది కదా, డార్క్ పెసరపచ్చ రంగు, నైరా కట్ అంటున్నారు కదండి, ఆ టాప్ అన్నమాట. చాలా బాగుంది. ఇవి కాటన్స్, ఎండాకాలంలో భలే పనిచేస్తాయి. కాలేజ్ గోయింగ్, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి బాగుంటాయి. సైజ్ వచ్చి ఎం సైజ్ అండి నేను చూపించేవన్నీ కూడా. ఇది వచ్చి పింక్ కలర్, పింక్ కలర్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా నైరా కట్ డిజైనే, సైడ్కి స్లిట్ ఉంటుంది. బాగుంది ఇది కూడా. నెక్ చాలా సింపుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ కూడా మరీ అంత హెవీగా కాకుండా, ఇది కూడా కాటన్ మెటీరియల్ అనమాట. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో ఉంది. ఇది పింక్ కలర్. ఇది వచ్చేసి green colour, three fourth sleeves, collar neck వచ్చింది. ఇది వచ్చి మధ్యలో స్లిట్ వచ్చింది అనమాట. ఇది ఎలా ఉందంటే కొంచెం పక్కకి అంబ్రెల్లా లాగా వచ్చి మధ్యలోకి స్లిట్ వచ్చింది. బాగుంది ఇది. నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టము. నేను ఈ వీడియోలో చూపిస్తున్న అన్నీ కూడా మనకి ఎం సైజ్ అండి, పెద్ద సైజ్ కాదు, ఎక్స్ఎల్ ఎల్ కాదు, ఓన్లీ ఎం సైజ్. నేను వాళ్ళ వాట్సాప్ నెంబరు మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళతో డైరెక్ట్గా కనెక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్, క్రీమ్ కలర్ మీద సిమెంట్ రంగు పువ్వులు వచ్చినాయి అనమాట. మిడిల్ అంతా బటన్స్ వచ్చినాయి. ఇందాకటిది ఇది సేమ్ ప్యాటర్న్. ఇది కూడా కొంచెం ఫ్లేర్ లాగా వచ్చి మధ్యలో స్లిట్ వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది సిమెంట్ రంగు వచ్చింది కదా, సిమెంట్ రంగు ప్యాంట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. Three fourth sleeves, collar neck అనమాట. ఇది వచ్చేసి మరూన్ కలరు. ఇదైతే మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది. ఇది మనకి రేయాను కాదు, అలా అని సిల్క్ కాదు, సింథటిక్ కాదు, చాలా మెత్తగా ఉంది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఇది. మీకు ప్రైజెస్ కావాలి అని అంటే మీరు వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. ఆవిడ నంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది వచ్చి కొంచెం గ్రీన్ కలర్ లాగా ఉంది, బాక్సులు బాక్సులతో ఉంది డిజైను. ఇది ఎగ్జాక్ట్గా కాలర్ ఎలా ఉంటుందో అలాగే ఉంది నెక్ అయితే. ఇది హాఫ్ స్లీ స్లీవ్స్ వచ్చినాయి అనమాట, అంటే మోచేతుల వరకే స్లీవ్స్ వచ్చినాయి, ఎల్బో స్లీవ్స్. ఈ టాప్ అయితే కొంచెం ఫ్లేర్ ఎక్కువే ఉంది, బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి మధ్యలో స్లిట్, ఎంత బాగుంటాయో ఇలాంటివి వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
ఇదైతే అంబ్రెల్లా లాగా వచ్చి దా అంబ్రెల్లాకి స్లిట్స్ అయితే లేవు, కానీ మధ్యలో అయితే స్లిట్ వచ్చింది. చూడడానికి చాలా అందంగా ఉంది ఇది. ఇది కటింగ్ కూడా అంటే మనకి టాప్ వేసుకున్న తర్వాత మధ్యలో కూడా మనకి స్టిచ్చెస్ అలాంటివి ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఎంత బాగుందో చూసారా. గ్రీన్ కలర్ మీద ఆకులు పువ్వులు, ఆకులు వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్, పువ్వులు వచ్చేసి వైట్ కలర్తో వచ్చినాయి అన్నమాట. ఇది కూడా మధ్యలో అంతా బటన్స్ వచ్చినాయి, కిందేమో చిన్న స్లిట్ వచ్చింది. ఇలా స్లిట్ వస్తే ఎందుకో భలే క్యూట్గా అనిపిస్తుంది. జీన్సుల మీద కూడా వేసుకోవచ్చు ఇలాంటి టాప్స్, లెగ్గిన్స్ మీద వేసుకోవచ్చు. కాలేజ్ గోయింగ్ అయితే చాలా బాగుంటాయి. అన్నిటికీ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఏమీ లేవండి. నెక్స్ మ్యాక్సిమం నెక్స్ అన్నీ ఇలాగే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి కనకాంబరం రంగు, బేస్ వచ్చేసి క్రీమ్ కలరు, కనకాంబరం రంగు పువ్వులు ఆకులు వచ్చినాయి అనమాట. ఇదైతే బాగుంది. ఇది కూడా మధ్యలో బటన్స్ వచ్చి కింద చిన్న స్లిట్ లాగా వచ్చిందనమాట. ఫ్లేర్ అయితే అంత ఎక్కువ లేదు గెరా, కానీ చాలా క్యూట్గా ఉంది. సన్నగా ఉన్న వాళ్ళకి ఇలాంటి బట్టలు వేసుకుంటే భలే ఉంటాయి. Three fourth sleeves, simple necks అనమాట. ఇవన్నీ ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. ఏమన్నా అకేషన్స్కి వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవడానికి ఇలాంటి టాప్ సింపుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి బ్లాక్, చాలా మందికి బ్లాక్ ఫేవరెట్ ఉంటుంది కదా. ఈ బ్లాక్ మీద సిమెంట్ కలర్ పువ్వులు వచ్చినాయి అనమాట. పువ్వులు ఆకులు సిమెంట్ కలర్ బాగుంది. నేను ఎప్పుడు బ్లాక్ మీద గోల్డ్ కలర్ ఇలాంటివి చూసాను, కానీ ఇలాంటి సిమెంట్ రంగు పువ్వులు ఇలాంటివి చాలా రేర్గా చూస్తూ ఉంటాము. సో ఇది కొంచెం ఫ్లేర్ ఎక్కువ వచ్చింది. ఇది నార్మల్ టాప్ అనమాట, చాలా బాగుంది ఇది కూడా. ఇది అంబ్రెల్లా అంబ్రెల్లా టాప్స్ లాగా ఉందన్నమాట. ఇది కూడా కొంచెం రేయాన్ క్లాత్ లాగా ఉందన్నమాట. చాలా మెత్తగా ఉంది మెటీరియల్ అయితే. సో ఇప్పుడైతే నేను లాంగ్ గౌన్స్ చూపిస్తానండి. ఇగో ఇవన్నీ లాంగ్ గౌన్స్ అనమాట. ఎల్లో, కనకాంబరం రంగు, మనకి పాకుడు అంటే పెసరపచ్చ రంగు, పింక్, బ్లూ, ఇవైతే చాలా బాగున్నాయి కలర్స్ అయితే. బయట ఎల్లో కలర్ అయితే నాకు ఫేవరెట్. ఈ ఎల్లో కలర్ గౌను కాటన్ అండి. అసలు వెంట కొత్తది వేసుకున్నా కానీ చెమటలు అబ్జర్వ్ చేసే అంత మంచిగా ఉంది. లాంగ్ గౌన్ ఇది, అంటే ఫ్లోర్ లెంత్ గౌన్ అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా అనిపించింది నాకు. దీనికి లైనింగ్ ఉంది, లైనింగ్ కూడా చాలా మెత్తగా ఉంది. చాలా సింపుల్గా ఉంది గౌను చూడడానికి, కానీ చాలా లుక్ వచ్చింది. నెక్ నెక్ దగ్గర అయితే ఇలా ఉందండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్, బెల్ట్ లాగా వచ్చింది అక్కడ. ఇది వచ్చేసి మనకి కనకాంబరం రంగు టాప్ అన్నమాట. ఇది కూడా ఫ్లోర్ లెంతే. దీనికి బెల్ట్ సెపరేట్గా ఇచ్చారు, బెల్ట్కి టాజల్స్ లాగా కూడా ఇచ్చారు చూసారా. ఇది స్లీవ్లెస్ కనిపిస్తుంది కానీ స్లీవ్స్ అయితే ఉన్నాయి దీనికి. అసలు ఎంత పెద్ద ఫ్లేర్ ఉందో దీనికైతే. ఈ ఫ్లేర్కే చాలా డబ్బులు మనం కుట్టించుకుంటే అవుతాయండి. అలాంటిది మనకి టాప్స్ కొంచెం తక్కువ రేట్లో వస్తున్నాయి అంటే పర్వాలేదు అని అనిపిస్తుంది నాకైతే. బేసిక్గా నేను ఎప్పుడూ కూడా లావుగా ఉంటాను కాబట్టి కొంచెము నేను నాకు కవర్ అయిపోయేలాగానే ఉండాలి, గౌన్స్ అలాంటివే తీసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ వెనకాల చిన్న ఓపెన్ వచ్చింది, దానికి కూడా టాజల్స్ లాగా ఇచ్చారనమాట. ఇదిగో బెల్ట్, బెల్ట్ కింద కూడా ఇలాగ టాజల్స్ ఇచ్చారు, బాగుంది. ఇది కూడా కాటనేనండి, దీనికి కూడా లైనింగ్ ఇచ్చారు, చాలా మంచిగా ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారనమాట, మనకి బెల్ట్కి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లూ కలర్ టాప్. ఇది కొంచెం పార్టీ వేర్ టాప్ లాగా అనిపించింది నాకు. ఇదంతా మిర్రర్ వర్క్, హెవీ వర్క్ ఇచ్చారండి నెక్కి అయితే. అలాగే మనకి బెల్ట్ కూడా ఇచ్చారు. బె నెక్కి బెల్ట్కి హెవీ వర్క్ ఇచ్చారు కాబట్టి మిగతా టాప్ అంతా సింపుల్గా ఉందన్నమాట. ఈ కలర్ మనకి ఇంక్ కలర్ కదా, కింద చూసారా ఫ్రిల్స్ వచ్చాయి. ఇది కూడా ఫ్యాషన్ కదండి ఇప్పుడు, చాలా సింపుల్గా ఉంది. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్ టాప్ అనమాట. ఈ కలర్ మనం వేసుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంటుంది కదా, చాలా రేర్గా వేసుకుంటారు ఇలాంటి కలర్స్, చాలామంది ఇష్టపడరు, కానీ బాగుంది ఇది. కింద ఫ్లీర్స్ ఫ్రిల్స్ వచ్చేసి, ఇది వచ్చేసి పింక్ కలరు. స్టార్టింగ్లో మనము ఎల్లో కలర్ టాప్ చూసాం కదా, అదే మెటీరియల్ అనమాట. చాలా సింపుల్గా ఇచ్చారు. నెక్ దగ్గర embroidery work, three fourth sleeves, top అంతా కూడా ప్లెయిన్ ఉంటుందండి. అసలు ఎంత పెద్ద ఫ్లేర్ ఉందంటే ఇది కూడా ఫ్రిల్స్ వచ్చాయి, మిషన్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట మనకి స్లీవ్స్ దగ్గర, అలాగే యోక్ పార్ట్ దగ్గర మిడిల్లో కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట మల్టిపుల్ కలర్స్తో. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా ఫ్లోర్ లెంతే. ఇది కాటన్ అండి, ప్యూర్ కాటను. మనం కొత్త బట్టలు వేసుకున్నా కానీ చెమట పీల్ చేసే అలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పెసరపచ్చ రంగులో ఉన్న జార్జెట్ మెటీరియల్లో ఉన్న టాప్ అనమాట ఇది. ఇది కూడా చాలా సింపుల్గా ఉంది. నెక్ పార్ట్ అయితే ఇలా ఉందన్నమాట డిజైన్. స్లీవ్స్ దీనికి అటాచ్ లేవు, కానీ లోపల ఉన్నాయి. Three fourth sleeves, sides just మనకి టాజల్స్ ఇచ్చారు అంతే అనమాట. ఇది ఎలా ఉందంటే మనకి స్నేక్ ప్లాంట్ ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట నాకు. ఫ్లోర్ లెంతే ఇది కూడా. మరూన్ కలర్ ఇచ్చారు దీనికి. కింద మనం మెరూన్ కలర్ బాటమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్ దగ్గర కూడా డిజైన్ వచ్చింది ఇది. నేను డైరెక్ట్ షాప్ ఓనర్దే నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పింగ్ చేసి ప్రైజెస్ అన్నీ కనుక్కోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.